నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. జయహో బీసీ విజయవంతం, వేలాదిగా తరలివచ్చిన నియోజకవర్గ బీసీలు. రాబోయేది బీసీల ప్రభుత్వం అంటూ నినాదాలు. రాయచోటిని పసుపు కోటగా మలుస్తామని ప్రతిన...బీసీ ఉపకులాలకు మంచి రోజులు రాబోతున్నాయని హర్షం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జయహో బీసీ అంటూ మారుమ్రోగిన నినాదాలు. బుధవారం నాడు రాయచోటి పట్టణం నందు రాజు ఒలింపియాడ్ స్కూల్ ప్రక్కన జరిగిన పార్లమెంట్ నియోజకవర్గం జయహో బీసీ కార్యక్రమానికి రాయచోటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాయచోటి ఎస్ఎన్ కాలనీలోని టీడీపీ కార్యాలయం వద్ద నుండి వేలాది మంది బీసీ నాయకులతో కలిసి సమావేశానికి హాజరయ్యారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి బీసీలు పట్టుకొమ్మలని, అలాంటి బీసీలపైన ఈ వైసీపీ ప్రభుత్వం హత్యాయత్నాలు చేసి అరాచకాలు సృష్టించడమే కాకుండా జిల్లాలో బీసీ నాయకులపైన తప్పుడు కేసులు బనాయించి ఎంతో ఇబ్బందులు పెట్టారన్నారు. మొదటి నుంచి తెలుగుదేశం పార్టీ బీసీలకు అండగా నిలిచే పార్టీ అని, అలాంటి పార్టీని గెలిపించుకొని రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారిని తిరిగి ముఖ్యమంత్రి చేసుకుంటే బీసీలకు న్యాయం జరగడమే కాకుండా బీసీలు రాజకీయంగా ఎదుగుదలకు చంద్రబాబు నాయుడు గారు అవకాశాలు కల్పిస్తారని పేర్కొన్నారు. బీసీలందరూ ఒక్క తాటిపైకి వచ్చి తనతో పాటు రాజంపేట పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్న సుగవాసి బాలసుబ్రహ్మణ్యాన్ని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పేర్కొన్నారు. వివిధ బీసీ కులాల వారు వారి కులవృత్తులకు చెందిన యాదవులు గొర్రెలను, కుమ్మర్ల కుండలను, వడ్డెరలు సుత్తిని, మత్స్యకారులు చేపలను వారి చేతికి అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రాజు గారు, రాజంపేట పార్లమెంటరీ అభ్యర్థి సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు, తంబళ్లపల్లి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జై చంద్రారెడ్డి గారు, రాజంపేట టీడీపీ ఇన్ఛార్జ్ చంగల్ నాయుడు గారు, రాజంపేట పార్లమెంట్ పరిధిలో ఉన్న బీసీ నాయకులు, కార్యకర్తలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు పెద్ద ఎత్తున పాల్గొని సభను విజయవంతం చేశారు.
అన్న తంబోళ్ళపల్లిలో
ఉండా ఉండా ఇక్కడే ఉండా, పంపిస్తా, ఈయనే ఉండా, పంపిస్తా.
తంబోళ్ళపల్లిలో ఎంత వెనకబడిందో ఈ ఐదు సంవత్సరాల్లో, ఎంత దోపిడీకి గురైందో, ఎంత ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే.
ఆ, ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తానా.
ద్వారకనాథ్ రెడ్డిని ఎదుర్కోవడం కాదు, నేను కాదు, నా ప్రజలు, నా నియోజకవర్గ ప్రజలే ఎవరైతే అయినా నా తెలుగుదేశం కార్యకర్తలు, నా తెలుగుదేశం ఫ్యామిలీ, జనసేన ఫ్యామిలీ ఏదైతే ఉందో వీళ్ళతో పాటు మిగతా వాళ్ళు కూడా అందరూ మాకు మద్దతు పలుకుతున్నారు. ఇంకోటి ఏమంటే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చినారో అక్కడ పంపించడానికి మా ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు.
సిద్ధప్ప గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. బీసీ రాష్ట్ర విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి గుత్తికొండ త్యాగరాజు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. బీసీ విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కమతం నాగరాజు.
గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
ప్రసాద్ రెడ్డి గారికి, జయచంద్రారెడ్డి, ప్రవీణ్ రాజు గారికి, చెంగల్రాయుడు అన్న గారికి, మిగతా అందరూ బీసీ నాయకులు ఎవరైతే వేదిక పైన ఉన్నారో, ఎదురుగా ఉన్నారో అందరికీ నమస్కారం. అందరికీ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇన్ని సంవత్సరాలు అధికారంలో ఉందంటే అదంతా కూడా బీసీ వల్లనే, మీరు గుర్తు పెట్టుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉండే కార్యక్రమము ఏదో విధంగా బీసీలలో ఒక అలజడి సృష్టించి ఏదో మీకు పదవులు ఇచ్చినా అని చెప్పి మధ్య మభ్యపెట్టే కార్యక్రమం చేస్తాను. కార్పొరేషన్లు అంతా ఏదో కార్పొరేషన్లు పెట్టి డబ్బులు లేకుండా, కుర్చీ లేకుండా, కార్లు లేకుండా, పెట్రోల్ లేకుండా ఏదో పదవులు ఇచ్చినా అని చెప్పి బిల్డప్ ఇస్తా ఉన్నాడు. కాబట్టి దయచేసి మీరంతా బీసీ సోదరులు ఇప్పుడు జగ బాలసుబ్రహ్మణ్యం గారు చెప్పినట్లు వైస్ ప్రెసిడెంట్ కాదు ప్రెసిడెంటే ఇస్తాం బీసీలకు, అదేం అభ్యంతరం లేదు మనకు. జడ్పీ చైర్మన్లే రేపు అన్నమయ్య జిల్లాది బాలసుబ్రహ్మణ్యం గారు చెప్పినట్లు చేస్తాం. కానీ మీరు చేయాల్సిన
దీని మీద మనము వాళ్ళ కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ వాళ్ళ అనుమానం తీర్చాలని నేను వారిని కలవడం జరిగింది. నిన్న సాయంత్రం వాళ్ళు వారు నాకు తెలియజేసిన విషయం ఏమంటే, పొత్తుల కథ నేను చూసుకుంటాను, మన రాజంపేట పార్లమెంటుకు నువ్వే అభ్యర్థి, నువ్వు పోయి ప్రచారం చేసుకోపో, రేపటి నుంచే నువ్వు అందరినీ కలవడం మొదలు పెట్టాలా అని వారు నన్ను ఆదేశించడం జరిగింది. రేపు ఎవరిని కలవాలా అని నేను ఆలోచించేంతలో ఈ సభా కార్యక్రమం పెట్టడం, ఈ సభలో బీసీ సోదరులందరినీ, బీసీ సోదరీమణులందరినీ కలుసుకునే అవకాశం రావడం నా నాకు సంబంధించి ఒక శుభ పరిణామంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే నన్ను పార్లమెంటుకు పోటీ చేయమని అడిగినప్పుడు నేను ఒక వారం రోజులు టైం కావాలని అడిగినాను. అన్నీ ఆలోచించుకున్న తర్వాత నాకు కొంతమంది సలహా ఇచ్చినారు, అవతల వాళ్లతో నువ్వు తట్టుకోగలుగుతావా, వాళ్ళ దగ్గర అంత డబ్బు ఉందంట, ఇంత డబ్బు ఉందంట, ఇల్లు వాళ్ళు చెప్తారు అని నాకు చెప్పినారు. నేను వారం రోజులు ఆలోచన చేసి ఒకటే సమాధానం చెప్పిన, వాళ్ళ దగ్గర ఎంత డబ్బైనా ఉండొచ్చు, మాకు బీసీ సోదరులు ఉన్నారు, వాళ్ళని చూసుకొని నేను ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేస్తాను, వెనకడుగేసే ప్రసక్తే లేదు. రాజంపేట పార్లమెంటును తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద గెలిపించి తెలుగుదేశం పార్టీ అధ్యక్షునికి నేను కానుకగా ఇస్తాను, నాకు బీసీ సోదరులు ఉండాలని నేను ధైర్యంగా మిమ్మల్ని చూసుకొని ఆ మాట చెప్పగలిగినానని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నా రాజకీయ జీవితం ఎన్టీ రామారావు గారు నా ముఖం కూడా చూడకుండా నాకు జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ పదవి ఇవ్వడంతోనే స్టార్ట్ అయింది. అంతకుముందు రిజర్వేషన్లు లేవు. రిజర్వేషన్లు లేని టైంలో మన సంబేపల్లె మండలంలో కామినేని ఈశ్వరయ్య గారని తెలుగు ఉపాధ్యాయులు ఉండేవారు, మాకు చదువు చెప్పినారు. ఆయన యాదవ కులానికి చెందిన వ్యక్తి.